Kalyandurg నియోజకవర్గం సెట్టురు మండలం చిన్నంపల్లి గ్రామం వద్ద శశికుమార్ వ్యవసాయ క్షేత్రం గేటు మరియు ఇతర విలువైన వస్తువులను వ్యవసాయ క్షేత్రంలో గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. ఇక్కడ మీరు చూస్తున్నారు, శశికుమార్కి చెందిన మామిడి తోటకు వెళ్లే గేటు మరియు అక్కడున్న విలువైన వస్తువులను కూడా పూర్తిగా ధ్వంసం చేశారు. చిన్నంపల్లి గ్రామానికి చెందిన కొంతమంది ఈ దుశ్చర్యకు పాల్పడినట్లు శశికుమార్ మరియు వారి కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ విషయాన్ని సెట్టూరు పోలీసులకు కూడా తెలియజేశారని, దీనిపై ఫిర్యాదు కూడా చేస్తున్నట్లు వారు తెలిపారు. ఎవరు లేని సమయంలో ఆస్తుల ధ్వంసానికి ఒడిగడుతున్న చిన్నంపల్లి గ్రామానికి చెందిన ఆ యువకుల పూర్తి పేర్లు కూడా తెలుసుకొని పూర్తి స్థాయిలో దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేయనున్నట్లు వారు తెలిపారు. శశికుమార్ మామిడి తోటకు వెళ్లే రహదారి గేటును పూర్తిగా ధ్వంసం చేశారు దుండగులు. ఇక్కడ మీరు చూస్తున్నారు. ఈ విషయాన్ని వారు సెట్టూరు పోలీసులకు కూడా తెలియజేసి ఫిర్యాదు చేస్తున్నట్లు తెలిపారు. ఎవరు లేని సమయంలో ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న చిన్నంపల్లి గ్రామానికి చెందిన ఆ దుండగులపై పూర్తి స్థాయిలో కేసు నమోదు చేయాలని వారు కోరారు.